Denduluru మండలంలోని కొత్తగూడెం గ్రామం గతంలో అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండేది. గత పాలకులు ఈ గ్రామాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసినా mla kotaru abbaya chowdary గారు మాత్రం అందరికీ అభివృద్ధి, సంక్షేమం అందించాలని తన నియోజకవర్గంలోని అన్ని గ్రామాలను ప్రగతి బాటన నడిపిస్తున్నారు. కొత్తగూడెం గ్రామంలో mla abbaya chowdary గారు సుమారు పది కోట్ల అభివృద్ధి పనులు చేయించడమే కాదు, మరో పన్నెండు కోట్ల రూపాయల సంక్షేమాన్ని కూడా అందించి ప్రజలకు అండగా నిలిచారు. ఇక్కడ mla గారు నలభై మూడు లక్షల రూపాయలతో గ్రామ సచివాలయం, ఇరవై నాలుగు లక్షలతో రైతు భరోసా కేంద్రం మరియు ఇరవై ఒక్క లక్షలతో వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ని కట్టించి కొత్తగూడెంలో కొత్త సౌకర్యాలను సృష్టించారు. ఒక కోటి ఇరవై లక్షల రూపాయల నిధులు వెచ్చించి గ్రామ పంచాయతీ పరిధిలో సీసీ రోడ్లను వేయించారు.
మా ఊరు దెందులూరు మండలం అండి. నా పేరు వచ్చి ఉయ్యాల వెంకటేశ్వరరావు. మా ఊరికి అబ్బయ్య చౌదరి ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత మా ఊరు చాలా అభివృద్ధి చెందిందండి. మా ఊరిలో గ్రామ సచివాలయం కట్టారు, హెల్త్ కేర్ సెంటర్ వచ్చింది, రైతు భరోసా కేంద్రం కట్టారు. మంచిగా మాకు రోడ్డు వేసి పెట్టారండి. నలభై సంవత్సరాల నుంచి మాకు ఊరికి రోడ్డు లేదు. మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాం. గోతుల్లో, గుంటల్లో, లైట్లు లేక ఎన్నో ఇబ్బందులు పడ్డాం. అబ్బయ్య చౌదరి ఎమ్మెల్యేగా వచ్చే ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత మా ఊరిని చాలా బాగా అభివృద్ధిలోకి తీసుకొచ్చారండి. మాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
జిల్లా దెందులూరు మండలం సీతంపేట అండి. మాకు పెన్షన్ వస్తుందండి, ఇంట్లో ఇచ్చారండి. మా మిస్సెస్కి కాపునేతలు ఇచ్చారండి, రోడ్లు పోసారండి, డ్రైనేజీలు కట్టారండి, సచివాలయం కట్టారండి, రైతు భరోసా కట్టారండి. ఇవన్నీ ప్రస్తుతంగా అన్నీ బాగానే ఉన్నాయండి మాకు.
డెబ్బై ఒక్క లక్షల రూపాయల నిధులతో మనబడి నాడు నేడు కింద ప్రభుత్వ పాఠశాలల్లో పనులు చేయించి వాటి రూపురేఖల్ని పూర్తిగా మార్చారు. అలాగే కొమిరేపల్లిలో ఇరవై నాలుగు లక్షలతో ఒక కొత్త అంగన్వాడీ భవనాన్ని నిర్మిస్తున్నారు. పది లక్షల రూపాయలతో వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేయించడం జరిగింది. mla abbaya chowdary గారు ఇక్కడ జల్ జీవన్ మిషన్ మరియు ఆర్డబ్ల్యూఎస్ కింద ఇంటింటికి నీటి కుళాయిల కోసం పద్నాలుగు లక్షల రూపాయలతో పైపు లైన్లు పనులు చేయించారు. అలాగే గరుడా హోటల్ నుంచి కొమిరేపల్లి వరకు ఒక కోటి ముప్పై లక్షల రూపాయలతో బీటీ రోడ్డును వేయించి కొత్తగూడెం గ్రామాన్ని సమగ్రంగా అభివృద్ధి చేశారు.
కొమరేపల్లి గ్రామం అండి మాది. నా పేరు జి సునీత. అన్ని పథకాలు మాకు లబ్ధి పొందాము. సిమెంట్ రోడ్లు, అలాగే మరి తారు రోడ్డు రోడ్డు కూడా మాకు వేయించారు. అబ్బయ్య చౌదరి గారి దయ వలన మేము అందరము హ్యాపీగా బతుకుతున్నాము. జగనన్న మళ్ళీ రావాలి, అబ్బయ్య చౌదరి మళ్ళీ గెలవాలి.
కొత్తగూడెం చరిత్రలో ఎన్నడూ చూడని విధంగా రెండు వందల ఇరవై ఆరు మంది అక్క చెల్లెమ్మలు, వారి కుటుంబ సభ్యులు ఇక్కడి జగనన్న కాలనీల్లో సొంత ఇళ్లను పొందుతూ తమ కలను సాకారం చేసుకుంటున్నారు అంటే అది కూడా mla abbaya chowdary గారి ఘనతే.
కొత్తగూడెం పంచాయతీ అండి. సింగవరం దెబ్బ మీద సింగవరం మీద ఉండేవారు. మా కొమరపల్లిలో ఇల్లు ఇచ్చారండి. ఏదో మాకు స్థలం ఇచ్చారు, ఇల్లు కట్టుకునే ఓపిక ఇచ్చారు, మాకు లోన్ వచ్చేలాగా చేశారు. సీఎం గారి దయ ఇది వల్ల, మాకు ఎమ్మెల్యే గారి దయ వల్ల మాకు ఇవాళ కొత్త ఇల్లు కట్టుకునే సొంత ఇల్లు కల తీర్చారు. మాకు అదొక సంతోషంగా నిలబెట్టారు.
కోరేపల్లి అండి మాది, దొండపాటి నిర్మలండి. మాకు అమ్మఒడి పడుతుందండి, ఇంటి స్థలం కూడా వచ్చింది, ఇల్లు కూడా మొదలు పెట్టుకున్నామండి. అబ్బయ్య చౌదరి గారు ఇల్లు మాకు స్థలం ఇచ్చారు, కట్టుకుంటున్నాం, బిల్లు కూడా పడిందండి.
నా పేరు శ్రీలేఖ. ఈ రోజు ఎలా ఉంటున్నామంటే దానికి కారణం అబ్బయ్య చౌదరి గారు ముఖ్యమంత్రి. అలాగే మాకేమో ఇంటి స్థలం లేదండి. పదమూడు సంవత్సరాల నుంచి ఊళ్ళో ఉంటున్నామంటే మాకు ఇంటి స్థలం ఎవరో రాయలేదు. అలాంటిది అబ్బయ్య చౌదరి గారు వచ్చాక మాకు ఇంటి స్థలం వచ్చింది. మా పిల్లలు చదువుకు అయ్యే ఖర్చుకి పదిహేను వేలు సంవత్సరం సంవత్సరం పదిహేను వేలు పడుతున్నాయి. అలాగే మా కౌరిపల్లి గ్రామానికి ముప్పై సంవత్సరాలు బట్టి మాకు రోడ్లు లేవు. మా ఆయన వచ్చాక మాకు రోడ్లు పోయించారు. అలాగే మా గ్రామం కూడా చాలా అభివృద్ధి జరిగింది.
కొత్తగూడెం గ్రామానికి ఎన్ని మంచి పనులు చేసిన అబ్బయ్య చౌదరి గారినే మళ్లీ మళ్లీ తమ ఎమ్మెల్యేగా ఓటు వేసి గెలిపించుకుంటామని ఇక్కడి ప్రజలు సంతోషంగా చెబుతున్నారు.
మాకు kotaru abbaya chowdary గారు ఎమ్మెల్యేగా గెలిచిన కాడ నుంచి గత ఐదు సంవత్సరాల్లో మాకు ఏ ఇబ్బంది లేదండి. పట్టిసీమ నుంచి పోలవరం నీళ్ళండి, ముసలోళ్ళకే పెన్షన్ల కాడ నుంచినండి, జలకాల బోర్లు కాడ నుంచినండి, మాకు అటువంటి ఏ ఇబ్బంది లేదండి. ఎమ్మెల్యేగా kotaru abbaya chowdary గారిని గెలిపించుకుందామని మన రైతులందరూ, వృద్ధాప్య పింఛన్దారులందరూ, జలకళ బోర్లు వేసుకున్న వాళ్ళందరూ సంతోషంగా వ్యక్తం చేస్తున్నామండి.
మరలా మరలా మాకు ఎమ్మెల్యేగా మాకు అబ్బయ్య చౌదరి గారిని మేము గెలిపించుకుంటాము. మాకు ముఖ్యమంత్రిగా మాకు జగన్ గారే కావాలి.
మా సొంత ఇల్లు కల తీర్చిన మా జగనన్న గారికి, మా అబ్బయ్య చౌదరి గారికి అందరికీ మేము మళ్ళీ ఓట్లు వేసి మా ప్రభుత్వాన్ని మేము గెలిపించుకుంటామండి.
జగనన్నని ఢీ కొట్టుకునే మగోడు ఎవడు కూడా లేడు. జగనన్న మళ్ళీ వస్తాడు, అబ్బయ్య చౌదరి కూడా మళ్ళీ ఎమ్మెల్యేగా గెలుస్తాడు.
మాకు మళ్ళీ ఎన్నికల్లో అబ్బయ్య చౌదరి గారు ఎమ్మెల్యేగా రావాలి. అలాగే మాకు ముఖ్యమంత్రిగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రావాలని మేము కోరుకుంటున్నాం.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, kotaru abbaya chowdary గారిని గెలిపించుకుందాం, దెందులూరును ప్రగతి పథంలో నడిపించుకుందాం. ఫ్యాను గుర్తుకే మన ఓటు.